అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఏడాది పాటు ఘనంగా ఉత్సవాలు, సీఎం చంద్రబాబు వెల్లడి. ఆంధ్రరాష్ట్రం ఏర్పాటుకు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైన పొట్టి శ్రీరాములు స్ఫూర్తికి గుర్తుగా రాజధాని అమరావతిలో ఆయన యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అక్కడే ఓ పార్కును ఏర్పాటు చేస్తామన్నారు. వచ్చే జయంతి నాటికి ఈ విగ్రహ నిర్మాణం పూర్తి చేసి ఆవిష్కరించేలా కృషి చేస్తామని వెల్లడించారు. పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతిని ఏడాది పాటు ఘనంగా నిర్వహిస్తామని, పన్నెండు నెలలు పన్నెండు విభిన్న కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. మార్చి రెండు వేల ఇరవై ఆరు పదహారు నాటికి ఓ ముగింపు సభను ఏర్పాటు చేస్తామన్నారు. ఉండవల్లి నివాసంలో పొట్టి శ్రీరాములు జయంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. తెలుగుజాతికి ఆయన చేసిన సేవల్ని ఈ సందర్భంగా చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు పేరు పెట్టింది నేనే. అమరజీవి స్వగ్రామమైన పడమటిపల్లిలోని ఆయన నివాసాన్ని ఓ స్మారక మ్యూజియంగా తీర్చిదిద్దుతాం. గ్రామంలో ఆధునిక వసతులతో ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేస్తాం. హైస్కూల్ భవనాన్ని పునర్నిర్మించి పొట్టి శ్రీరాములు పేరు పెడతాం. ఆ గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు బకింగ్హామ్ కెనాల్పై హైలెవల్ బ్రిడ్జ్ నిర్మిస్తాం. ఇందుకు అవసరమైన నిధులు విడుదల చేస్తాం అని చంద్రబాబు హామీ ఇచ్చారు. పొట్టి శ్రీరాములు కృషికి గుర్తుగా ఈ ఏడాదంతా చర్చలు జరగాలని, పుస్తకాలు రూపొందించి ఆయన ఘనతను భావితరాలకు అందించాలన్నారు. పొట్టి శ్రీరాములు త్యాగంతో ఏర్పడిన రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రగా మార్చడమే మన సంకల్పం. పొట్టి శ్రీరాములు పేరుతో ఓ ట్రస్టు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాలు చేయడం కంటే వ్యక్తులు, ఆయన అభిమానులు ట్రస్టును ఏర్పాటు చేస్తే శాశ్వతంగా, స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ ఉగాదికి పి నాలుగు విధానాన్ని అమలు చేస్తాం. దీన్ని జయప్రదం చేస్తే సమాజంలో సుస్థిరత ఉంటుంది. రాబోయే ఐదేళ్లలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది అని చంద్రబాబు తెలిపారు. తెలుగు జాతి కోసం ప్రతి ఒక్కరూ పది మందిని పైకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ తదితరులు పాల్గొన్నారు. తెలుగు జాతి కోసం పొట్టి శ్రీరాములు బతికారు. తెలుగు చరిత్ర ఉన్నంతవరకు ఆయన ఉంటారు. ఆయన త్యాగఫలితమే భాషాప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికింది. ఆయన ఆత్మబలిదానం తర్వాత రాష్ట్రం ఏర్పడింది. తెలుగు చరిత్రలో ఆయన అజరామరం. పొట్టి శ్రీరాములు మరణం తర్వాత ప్రజల్లో ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నారు. నెహ్రూ భయపడి తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఇస్తామని ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అక్టోబర్లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత తెలంగాణతో కలవడం, రెండు సున్నా ఒకటి నాలుగులో మళ్లీ విడిపోయి ఇక్కడికి వచ్చాం. పొట్టి శ్రీరాములు ఆత్మబలిదానం చేసిన డిసెంబర్ పదిహేనవ తేదీ తెలుగుజాతికి స్ఫూర్తిదాయకమైన రోజు. అందుకే ఆ రోజును ఆత్మార్పణ దినోత్సవంగా నిర్వహిస్తున్నాం అని చంద్రబాబు పేర్కొన్నారు. ఆంధ్ర రాష్ట్ర సాధనకు ప్రాణాలర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములుకు లోకేష్ నివాళి. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ దీక్ష చేపట్టి తన ప్రాణాలర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ కొనియాడారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శమని, త్యాగం చిరస్మరణీయమని పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆదివారం ఎక్స్ వేదికగా ఆయనకు నివాళి అర్పించారు. మహాత్మాగాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణకు పొట్టి శ్రీరాములు జీవితాంతం కృషి చేశారు. ఆయన ఆశయ సాధన కోసం పునరంకితమవుదాం అని లోకేష్ పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా రూపొందించిన ప్రత్యేక జ్ఞాపికలను చూపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, చిత్రంలో మంత్రి నారాయణ, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ తదితరులు.